మీడియా సోదరులందరికీ నమస్కారాలు. నిన్ననే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మా పేరుని అనౌన్స్ కావడం జరిగింది. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే నేను రాజకీయం రా తెలుగుదేశంలో ఉంటే ముందు పార్టీ ఎలక్షన్కు ముందు ఎగ్జాక్ట్గా థర్టీ సిక్స్ డేస్ బిఫోర్ పార్టీలో జాయిన్ అయ్యి ఎమ్మెల్యే గెలుపుకి విశేషమైన కృషి ఎమ్మెల్యే గారిని గెలిపించడం జరిగింది. దాని తర్వాత నాకు ఈ పార్టీ నన్ను గుర్తించి, జగన్మోహన్ రెడ్డి గుర్తించి, అంటే ఒక చైర్మన్లోనే మంచి పోస్ట్ ఉండే ఏపీఎస్సీ చైర్మన్గా నియమించినారు కాబట్టి నియమ గుర్తించి నియమించినారు. అదేవిధంగా రెండోసారి కంటిన్యూగా అంటే సెకండ్ టైం కూడా దాన్ని ప్రొలాంగ్ చేసినారు. అదే విధంగా ఇది ఈసారి కూడా ఎమ్మెల్యేగా అంటే సమన్వయకర్తగా చేసిన దానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇప్పుడు అంటే ఎలక్షన్ అంతా జరిగి మామూలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇప్పుడు చెప్పినట్లుగా చేంజెస్ అనేది కామన్. ఇప్పుడు ఆర్గనైజ్ పార్టీ ముఖ్యం కానీ వ్యక్తి ముఖ్యం కాదు కాబట్టి వ్యక్తులు వస్తూ ఉంటారు, పోతుంటారు. పార్టీ మాత్రం కంప పర్మనెంట్గా ఉండేది కాబట్టి దానిలో భాగంగా ఈ మార్పులు చేర్పులు జరుగుతుంది, సాధ సర్వసాధారణం. నుంచి అంటే ఇప్పుడు పార్టీ అంటే నీ ఎమ్మెల్యే సీట్ రావడానికి ముఖ్యమంత్రి ఎంత అభిమా ఎంత అభిమానం ఉందో అదేవిధంగా ఈ రాయదుర్గ ప్రజలు కూడా అంతే, వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు కూడా అంతే ఉండే. ఎందుకంటే అన్నీ కూడా ఎలక్షన్ జరగాలంటే ఎమ్మెల్యే క్యాండిడేట్ సెలెక్ట్ చేయాలంటే సర్వేలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి అన్ని సర్వేలు కూడా మనకి అత్యధికంగా వాళ్ళు మనకి సపోర్ట్ చేసినట్టు వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో మనకి ఎమ్మెల్యే సీట్ రావడం జరిగింది. వాళ్ళకి సదా రుణపడి రాయదుర్గం ప్రజలకి నా యొక్క శాయశక్తుల శ్రమించి అన్ని రకాలుగా రాయదుర్గం అభివృద్ధికి నా ప్రయత్నం చేస్తాను. మా కార్యకర్తలు కూడా ఎవరు కూడా చెక్కు చెదరకుండా మొత్తం అంతా అందరూ ఈరోజు చూస్తాం, మీకు అర్థమవుతుంది. ఒక్క జెడ్పీటీసీ అన్న జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరూ ఏ టు జెడ్ ఒక్కరు కూడా పోకుండా ఇక్కడికి రావడం జరిగింది. మీరంతా అపోహలు కూడా ఏం లేదంటే అంత పార్టీ సమన్వయంగా ఉండబట్టి అందరూ వాళ్ళ కృషితో మాకి హండ్రెడ్ పర్సెంట్గా ఎమ్మెల్యేగా గెలిపిస్తారని పూర్తి విశ్వాసం ఉంది. అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి శంకరనారాయణ కూడా మంచి అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యే ఎమ్మెల్యే గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కావడం అంతే ముఖ్యం, అంతే ఖాయం, అంతే నిజం.
Okay, thank you sir. గతంలో రామచంద్రారెడ్డి గారు విలేకరులపైన దాడులు చేయించాడు, విలేకరులపైన కేసులు పెట్టించాడు, చాలా ఇబ్బందులకు గురి చేశాడు. బాధితులకి మీరు ఇచ్చే భరోసా ఏంటి?
ఇప్పుడు మెట్టుగోవిందరెడ్డి బాధించే వ్యక్తి నా చెప్పండి, నేను ఉన్నాను ఇప్పుడు, మీకేమైనా అనుమానం ఉంటే చెప్పండి, నా మీద అనుమానం ఉంటే చెప్పండి మీరు.
అంటే మీరు చేశారని కాదు సార్, ఆయన చేసిన వాటికి ఆయన బాధితులకి మీరు ఇచ్చే హామీ ఏంటి?
కాదు కాదు కాదు, ఇప్పుడు గతం గత ఇప్పుడు ఇప్పుడు కొత్తగా మాట్లాడతాం. ఆయన చెప్పింది నేను ఏమైనా కేసులు ఉంటే కోర్టులో అమ్మా
అట్లా అక్రమ కేసులు ఉంటే తీ- తీపిస్తామని చెప్పేసి మరి అక్రమం కేసు పెట్టి తీపిస్తామని అదేం.
కూర్చోండి సార్.
ఆ, తీసేయడానికి అవకాశం ఆ.
సార్, అధిష్టానం తనను కాదని
ఎస్పీతో మాట్లాడు.
ఉమ్.
రాయదుర్గంలో మెట్టుగోవిందరెడ్డికి కేటాయిస్తే ఓడించడం ఖాయమని కాపు రామచంద్రరెడ్డి ఒక ప్రెస్ మీట్లో చెప్పారు.
ఉమ్.
దాన్ని మీరు ఏ విధంగా అధిగమించారు?
దాని గురించి నో కామెంట్స్. ఎందుకంటే ఎందుకు ఆలోచించాలి వాళ్ళ గురించి? మనం చెడును ఆలోచించే ముందే చెడును ఆలోచించకూడదు, గెలుపే ముఖ్యము.
మన పని చేసుకుంటూ పోవడమే.
అంటే మనం ముందు పోతాం కానీ పక్కన ఏముంది ఎన్నికేం చూడడం ముందే ముందు చూపు మనకి.
కాదన్నా, మన ప్రజలు గెలిపించి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.